పర్సనాలిటీ ఇందాక మిమ్మల్ని అడిగింది దాని కొంచెం ఎక్స్టెన్షన్ ఏంటి అంటే, from hearing something like అంటే body shaming Lokesh, telling that Lokesh is worthless, useless, social మీడియాలో అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ they bring out some clip and then they add something to that. ఆ రోజుల నుంచి వినుకుంటూ వినుకుంటూ వచ్చి ఈ రోజు మీరు today you are doing padayatra, meeting people and బహిరంగ సభల్లో భారీ భారీ స్పీచ్లు ఇస్తున్నారు. సో ఈ పదేళ్లలో ఒక పర్సనాలిటీలో ఎలాంటి మార్పు ఇట్లా ఇంత డ్రాస్టిక్గా ఎలా వచ్చింది? How are you able to accept all that what all happened and still holding your ground? How are you able to do that?
You have to fight for what you believe. అందరూ ఎగతాళి చేస్తారు, రాళ్ళేస్తారు, కోడిగుడ్లు వేస్తారు, మీమ్స్ చేస్తారు. వాళ్ళ లక్ష్యం ఆయన ఎందుకు చేస్తున్నారు? Because they see you as a threat. మిమ్మల్ని ఎట్టి పరిస్థితి ఇబ్బంది పెట్టాలి, మీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి, మనల్ని స్లో చేయాలనేది వాళ్ళ ఆలోచన. కానీ ఎప్పుడైతే ఒక రాయి వేస్తే ఇంకో గేర్ మార్చుకుని ఇంకా ముందరికి వెళ్ళాం అనుకోండి, ఇంకో రెండు వేస్తారు, మూడు వేస్తారు, బట్ ఇన్ఎవిటబుల్లీ మనం గెలుస్తాం. అండ్ నిజం నిప్పు లాంటిది. ప్రజలు ఈరోజు నమ్మకపోవచ్చు, ఈ 2 సంవత్సరాలు నమ్మకపోవచ్చు, but after 2 years, 3 years, 4 years నిజం గెలుస్తుంది. సో నా క్యాలిబర్ ఏంటో ఈరోజు ప్రజలకు అర్థమైంది. చాలామంది అన్నారు కదా వైకాపా నాయకులు లోకేష్ నడవలేడు, నేను నడిచేటప్పుడు ఒక షర్ట్ కార్నర్కి వెళ్తే చూడు వంకరగా నడుస్తున్నారని కూడా ఎగతాళి చేశారు. బట్ నేను ఇలా I didn't bother. అలాంటి మీమ్స్ వచ్చినా నేను పట్టించుకోను. ఇది నథింగ్ బట్ నాయిస్, స్టాటిక్. నా ఎజెండా రాష్ట్రం, రాష్ట్రాన్ని నంబర్ 1 చేయాలి. నంబర్ 1 చేయాలంటే ఏ నాయకుడు చేయగలుగుతారు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వాన్ని నేను బలోపేతం చేయాలి, నా వంతు నేను సహాయపడాలి. I said let me walk, let me stick to my agenda. వీళ్ళు ఎవరు ఎంత అరిసినా, ఎన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా నన్ను ట్రోల్ చేసినా, నేను ఆ అంతిమ లక్ష్యం సాధించే వరకు నేను దీన్ని వదిలిపెట్టాను. With that agenda I went.
Yeah.
చాలామంది ఎగతాళి చేశారు, నువ్వు కనీసం ఎమ్మెల్యేగా గెలవలేదని. I accepted it, it's a fact.
Yeah.
I lost. కానీ నేను ఓడిపోయిన తర్వాత నాలో కసి పెరిగింది, కమిట్మెంట్ పెరిగింది, మంగళగిరి ప్రజల పట్ల కమిట్మెంట్ పెరిగింది. I have served the people of Mangalagiri for the last 4 years and 9 months. నేను వదిలిపెట్టలా, ఇతర నాయకుల్లాగా వేరే సేఫ్ సీట్కి పారిపోలా. I stood there. I said I do it right.
Yeah.
So this applies to everyone in their own life.
But nothing pulls you down, Lokesh, because ఇప్పుడు ఇది కేవలం మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని టార్గెట్ చేసి అనటం ఒక్కటే కాకుండా.